Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర నాలుగు వేల నూట ఎనిమిది రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల తొంభై ఒక్క రూపాయి. జమ్మికుంట మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఏడు వేల రెండు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఏడు వందలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఆరు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందలు. కరీంనగర్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల ఏడు రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఐదు వేలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఏడు వేల ఒక వంద, గరిష్ట ధర ఎనిమిది వేల ఒక వంద. కేసముద్రం మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర నాలుగు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర రెండు వేల ఆరు రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల నూట డెబ్బై మూడు రూపాయలు. ఏనుకూరు మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఆరు వేల నాలుగు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందలు. నెక్కొండ మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. నిర్మల్ మార్కెట్లో కనిష్ట గరిష్ట ధరలు ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు.